రేపటి నుంచి ఖర్మ మాసం ప్రారంభం కాబోతుంది. ఒక నెల రోజుల పాటు ఎటువంటి శుభకార్యాలు జరగవు. డిసెంబర్ పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదిహేను వరకు కర్మకాలం ఉంటుంది. ఈ మాసంలో సూర్యుని వేగం తగ్గుతుందని, ఎటువంటి శుభకార్యాలు చేపట్టినా ఫలితం ఉండదని నమ్ముతారు. పురాణాలలో కర్మ మాసాన్ని శుభప్రదంగా పరిగణించరు. కర్మలు జ్యోతిష్యం, హిందూ మతంలో అశుభమైనవి. కర్మలు ముగిసే రోజున మకర సంక్రాంతి జరుపుకుంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్య భగవానుడు ఒక రాశి నుంచి మరో రాశికి మారే ప్రక్రియను సంక్రాంతి అంటారు. డిసెంబర్లో సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదిహేనున ధనస్సు నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అప్పుడే మకర సంక్రాంతి జరుపుకుంటారు. ఏడాదిలో రెండుసార్లు కర్మలు. ప్రతి సంవత్సరం కర్మలు రెండుసార్లు వస్తాయి. మార్చి మధ్య నుంచి ఏప్రిల్ వరకు ఉంటుంది. తర్వాత డిసెంబర్ మధ్య నుంచి జనవరి మధ్య వరకు ఉంటాయి. కర్మ రోజుల్లో భక్తి శ్రద్ధలతో పూజ చేయడం వల్ల దేవుళ్ల అనుగ్రహం పొందవచ్చని హిందూ శాస్త్రాలు చెబుతున్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కర్మలు పూజకు చాలా పవిత్రమైన రోజులు. ఈ మాసం అంతా సూర్య భగవానుడిని ఆరాధించడం వల్ల మేలు జరుగుతుంది. కర్మ రోజుల్లో ఈ పనులు చేయాలి. ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి శుభ్రంగా స్నానం ఆచరించి సూర్య దేవుడికి భక్తి శ్రద్ధలతో అర్ఘ్యం సమర్పించాలి. సూర్య మంత్రాలు పఠించాలి. ఈ సమయంలో తపస్సు, దాన ధర్మాలకు విశేష ప్రాముఖ్యత ఉంటుంది. ఈ రోజుల్లో పూజ చేసి దానాలు చేస్తే పుణ్యం లభిస్తుంది. అన్ని బాధలు తొలగిపోతాయి. పవిత్రమైన పుణ్యక్షేత్రాలు సందర్శించి పూజలు చేయాలి. గోవులు, గురువులు, బ్రాహ్మణులని సేవించడం వల్ల పుణ్యం వస్తుంది. ఏం చేయకూడదు? కర్మల రోజుల్లో ఎటువంటి పుణ్య కార్యాలు చేయకూడదు. వివాహం, గృహప్రవేశం, వాహన కొనుగోలు, ఆస్తి కొనుగోలు, నిశ్చితార్థం, నూతన గృహం కొనుగోలు, కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం వంటి శుభకార్యాలు చేయకూడదు. ఏవైనా శుభకార్యాలు ఉంటే కర్మ రోజులు ప్రారంభం కాకముందే పూర్తి చేసుకోవాలి. సనాతన ధర్మ విశ్వాసాల ప్రకారం కర్మ రోజుల్లో పెళ్లి చేసుకుంటే వైవాహిక జీవితంలో సమస్యలు తలెత్తుతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు, మనస్పర్ధలు ఏర్పడతాయి. అందుకే ఈ రోజుల్లో ఎవరూ శుభకార్యాలు తలపెట్టరు. మాంసాహారం తీసుకోకూడదు. మద్యం సేవించరాదు. ఇంట్లోకి కొత్త వస్తువులు కూడా కొనకూడదని అంటారు. కర్మల వెనుక కథ. పురాణాల ప్రకారం సూర్యదేవుడు ఏడు గుర్రాలు ఉన్న వాహనం మీద విశ్వం చుట్టూ తిరుగుతూ ఉంటాడు. రథానికి జోడించిన గుర్రాలు నిరంతరం పరుగులు పెడుతూ ఉండటం వల్ల అలిసిపోయాయి. గుర్రాల పరిస్థితి చూసిన సూర్య భగవానుడు వాటికి విశ్రాంతి ఇవ్వాలని అనుకున్నాడు. ఒక చెరువు వద్దకు వాటిని తీసుకెళ్లాడు. రథం ఆగిపోతే అనర్థం జరుగుతుందని భావించిన సూర్య భగవానుడు గుర్రాలని అక్కడే వదిలిపెట్టి వాటి స్థానంలో గాడిదలు చేర్చాడు.
సూర్య భగవానుడి రథం లాగడానికి గాడిదలు చాలా కష్టపడాల్సి వచ్చింది. దీన్నే కర్మ అంటారు. ఈ సమయంలో రథం వేగం తగ్గింది. సూర్య భగవానుడు ఒక నెల చక్రాన్ని పూర్తి చేశాడు. ఈ సమయంలో గుర్రాలు విశ్రాంతి తీసుకున్నాయి. తర్వాత మళ్లీ గుర్రాలు రథానికి కట్టుకున్నాడు. అప్పుడు సూర్యుని రథం మరొకసారి వేగం పుంజుకుంది. ఇలా ప్రతి ఏటా ఈ క్రమం కొనసాగింది.